ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో కాలిపోయిన నోట్ల కట్టలు బయటపడిన ఘటన నిజమేనని ముగ్గురు న్యాయమూర్తుల కమిటీ తేల్చింది. ఆ గది జస్టిస్ వర్మ అధీనంలోనే ఉందని ఆధారాలున్నాయని కమిటీ సుప్రీంకోర్టుకు నివేదిక సమర్పించింది. దీనిపై ప్యానెల్ తాజాగా అరవై పేజీల నివేదిక ఇచ్చింది. ఇందులో ముప్పై తుగ్లక్ క్రిసెంట్ రోడ్లోని న్యాయమూర్తి అధికారిక నివాసంలో అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో నోట్ల కట్టలను గుర్తించడం వాస్తవమేనని పేర్కొంది. దీనికి ఆ సొమ్ములున్న స్టోర్ రూమ్ నియంత్రణ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా జస్టిస్ వర్మ లేదా అతని కుటుంబ సభ్యుల అధీనంలోనే ఉందని అభిప్రాయపడింది. దీనికి సంబంధించి బలమైన ఆధారాలున్నట్టు వెల్లడించింది. అక్కడ అగ్ని ప్రమాదంలో దగ్ధమైన నోట్లను మార్చి పదిహేనో తేదీ తెల్లవారుజామున అక్కడి నుంచి తొలగించడమే దీనికి బలమైన సాక్ష్యమని వెల్లడించింది. అసలు ఈ నోట్లను జస్టిస్ వర్మ లేదా అతని కుటుంబ సభ్యులు స్టోర్ రూములో ఉంచడం అనుమానాస్పదంగా ఉందని అభిప్రాయపడింది. కాలిపోయిన నోట్లు చిన్న నోట్లు లేదా తక్కువ మొత్తం కాదని వెల్లడించింది. తమకు లభించిన ఎలక్ట్రానిక్ ప్రత్యక్ష ఆధారాలను దృష్టిలో ఉంచుకుని సీజేఐ ఆరోపణలు నిజమేనని తేల్చుతోందని నివేదిక వెల్లడించింది. అలహాబాద్ హైకోర్టు జస్టిస్గా ఉన్న వర్మను విధుల నుంచి తొలగించడానికి ఈ ఆధారాలు సరిపోతాయని అభిప్రాయపడింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దీనిపై సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించి ముగ్గురు న్యాయమూర్తులతో విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. తాజాగా ఆ కమిటీ తన నివేదికను సమర్పించింది. విచారణలో భాగంగా యాభై ఐదు మంది సాక్షులను విచారించి కమిటీ వారి వాంగ్మూలాలను వీడియో తీశారు. ఈ సందర్భంగా ఓ సాక్షి మాట్లాడుతూ, నేను గదిలోకి వెళ్లాను. అక్కడ కుడివైపు నేలపై ఐదు వందల నోట్ల కట్టలు భారీగా పడున్నాయి. నేను షాక్ అయిపోయాను. నా జీవితంలో నేలపై అంత మొత్తం సొమ్ము పడి ఉండడాన్ని చూడలేదు అని పేర్కొన్నారు.